ఈ పరిస్థితుల్లో మీకు ఇంట్లో కష్టమైన పరిస్థితుల్లో వెలితిని భర్తీ చేసుకోవడానికి మీరు విడిపో విడిపోయే స్టేజ్ వచ్చేసాక మీ పెళ్లిలో
ప్రయత్నించాను. విడిపోయే స్టేజ్ వచ్చినా కూడా పిల్లల కోసం like any other Indian woman, Hindu woman లాగా నేను అన్నీ భరించుకొని కష్టాలైనా సుఖమైనా, ఒక పక్క అన్యాయం జరిగిపోతున్నా, నాకు తెలిసి చాలా తప్పులు జరుగుతున్నా ఇంట్లో, I just kept quiet because ఇంకా ఎప్పుడు నేను రెబెల్ అయ్యానంటే చెయ్యని దానికి నువ్వు చేశావు అని పదే పదే వేలెత్తి చూపించినప్పుడు నాలో మార్పు వచ్చేసింది.
కొంత
నేను I said like I'm like any other human body, I have the same feelings, I have the same sentiments, emotions అవి ఉంటాయి. And especially when you're doing working with so many beautiful heroes, naturally you would be tempted to, I mean, talk to them, be very close to them. What's wrong with it?
మీపై ఒక కామెంట్ వచ్చేది అప్పట్లో, మీరు పురుషులతో ఎక్కువ మాట్లాడతారు స్త్రీలతో కంటే అని.
చెప్పండి. <laughs> That's true. వెక్కిరించేవారు కూడా నన్ను, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడితే జెండర్ డిఫరెన్స్ ఉండేది. I would నాకు వేరే విషయాల మీద పరిజ్ఞానం ఉండేది వాళ్ళతో మాట్లాడినప్పుడు. ఈ ఆడవాళ్ళతో మాట్లాడితే ఏమండి ఇవాళ వంట ఏం చేశారండి, ఎన్ని బంగారు గాజులు చేయించుకున్నారండి, ఎన్ని చీరలు ఉన్నాయండి మీ వార్డ్రోబ్లో, మీకు ఎన్ని కార్లు ఉన్నాయండి, మీరు ఎన్ని కోట్లు సంపాదించారండి, this kind of ఈ మార్కెట్ టాక్ ఉంటుందండి షాపు. అది నాకు ఎందుకో మొదటి నుంచే ఇష్టం లేదు స్వప్న. I never believed in all that. Ray okay, you need something, నీకు ఎంత కావాలి, హ్యాపీగా పీస్ఫుల్గా సంతోషంగా బతకడానికి ఓ మనిషికి ఎంత కావాలి. మగవాడితో మాట్లాడండి ఈ మాటలు రావు.
వేరే వేరే అంటే అందులో
Definitely they will talk about politics, they will talk about world affairs, they will talk about so many things about life and child marriages.
life.
ఆడవాళ్ళలో ఎందుకు ఈ ప్రవర్తన వచ్చిందని మమ్మల్ని క్రిటిసైజ్ చేసి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా ఎలేటెడ్గా ఫీల్ అయ్యేదాన్ని. నిజమండి, అలాంటి వాళ్ళు ఉన్నారు. తల్లి మహాశక్తి అంటారు ఆడది, ఒక పిల్లల కోసం తను జీవితాన్ని రూయిన్ చేసుకొని పిల్లల్ని బతికించుకుంటుంది. ఇంకో తల్లి తన ప్రియుడికి అడ్డొచ్చిందని చెప్పి గొంతు కోసేసి కాలువలో పడేస్తుంది, ఒకతేమో వాషింగ్ మిషన్లో పడేస్తుంది, ఒకతేమో తందూరి అవన్లో పడేస్తుంది పిల్లల్ని. అది తల్లి ఎలా అవుతుంది అసలు, మాతృత్వం చచ్చిపోయింది అని నేను మొగాడితో మాట్లాడగలను ఈ ఈ విషయాలు. అట్లాంటి ఆడవాళ్ళని if you catch them red handed, shoot them. తల్లి అంటే మనం ఎలాంటి మాతృత్వం అనేది మనం ఎలా డెవలప్ చేసుకున్నాం. నా జీవితం అంతా నా పిల్లల కోసం, నాకు ఇన్ని కష్టాలు వచ్చినా కూడా ఇంకో పెళ్లి చేసుకోవాలి అని థాట్ రాకపోలేదు. నా డివోర్స్ అయిన తర్వాత అనుకున్నాను. కానీ నా పిల్లలకి సరైన తండ్రి రాకపోతే, తండ్రి అవుతాడు అసలు వాడు, it will be a step father. ఆ పిల్లల్ని సరిగా చూసుకోకపోతే రేపు నేనే ఏడ్చేది, నేను, వాళ్ళు కాదు, వాళ్ళు పోతారు పెద్దవాళ్ళు అయిన తర్వాత.
సో ఇదే కారణం చేత ఆకర్షణలు వచ్చినా కూడా మీరు ఆపుకున్నారా?
వెల్, ఆకర్షణ to the extent of wedlock అనేది మానేసుకున్నాను నేను. ఎస్, పెళ్ళి అనే ఆ ధోరణి లేకుండా, ఆ ఆ దృక్పథం లేకుండా నా లైఫ్ వెళ్ళిపోయింది.
మీ పరిస్థితిని చూసి మిమ్మల్ని అప్రోచ్ అయిన వాళ్ళు చాలామంది ఉండుంటారు. అంటే
ఉన్నారు ఉన్నారు ఎవరిని మనం వాళ్ళని ఇప్పుడు బయటికి తీసుకురావడం మంచిది కాదు, కానీ ఉన్నారు.
వద్దండి, ఎందుకంటే నాకు ఫ్యామిలీ ముఖ్యం, నా పిల్లలు ముఖ్యం. ఎమోషనల్గా నువ్వు ఎక్కడైనా అట్రాక్ట్ అయినప్పుడు నెక్స్ట్ ఇమీడియట్గా నా ముగ్గురు పిల్లలు నా కళ్ళ ముందుకు వచ్చేవారు. వీళ్ళు ఏమైపోతారు, నేనేమన్నా తప్పు చేసి, నేను కనుక వీళ్ళని అబాండన్ చేసేసి వదిలేసి డిస్కార్డ్ చేసేస్తే నేను ఎలాంటి తల్లిని అవుతాను. ఇప్పుడు తల్లిని గురించి ఇంతసేపు నేను లెక్చర్ కొట్టాను, ఇప్పుడు అదే పరిస్థితి నాది అయి ఉండేది కదా. నేను అలా వదిలేసి వెళ్ళిపోతే ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా నా తలుపులు ఎప్పుడు తెరుచున్నాయి. ఆ పిల్లల కష్టాలు వస్తే, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్లో ఇబ్బందులు వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చి నా ఒళ్ళో పడుకొని ఏడ్చిన రోజులు ఉన్నాయి. సర్దిద్దాను. యాక్చువల్గా చూస్తే నా చిన్న కూతురు ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంది ద్వివేదుల విశాలాక్షి గారి అబ్బాయిని, శ్రీనాథరావుని. He was working for First National City Bank. మంచి అబ్బాయి చాలా. అతను ఉండుంటే మాత్రం మా అందరికీ మంచి మోరల్ సపోర్ట్ ఉండేది. He died very young, ముప్పై మూడేళ్ళకే అతను పోయాడు. సడన్గా బాత్రూంలోకి వెళ్ళినవాడు తిరిగి రాలే మనిషి. తలుపులు కొట్టి కొట్టి చూశారు, రాలేదు, బాగా చలి. Next day morning he suppose to come to Chennai. Madras వచ్చి, అమ్మ మీరు ఇంక చాలు కష్టపడద్దు, ఏమంటే శారీరకంగా నేను ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా భోజనం విషయంలో మనల్ని మించి విధి అన్నది వాడారు మీరు ఇందాక ఓ మాట. నా హెల్త్ విషయంలో మాత్రం అదే జరిగింది. అంటే అప్పుడప్పుడు చేసు తీసుకోవాల్సిన శ్రద్ధ చిన్నప్పుడు తీసుకోలేదు, ఎందుకంటే అది చెప్పాను కదా ఆర్థిక పరిస్థితుల వల్ల. నా నాకు కొలెస్ట్రాల్ లేదు, షుగర్ లేదు, అయినా I had a major heart surgery and అది చేసిన తర్వాత హెస్ట్రెక్టమీ, తర్వాత బో ఆస్టియోపొరోసిస్లో రెండు కాళ్ళు ఆల్మోస్ట్ ఇలా బెండ్ అయిపోయాయి.
ఆస్టియోపొరోసిస్.
ఇవాళ మీరు మీరు ఆలోచించలేరు కదా నేను అలా ఉన్నానని.
ఇంత ఎనర్జీ చూస్తే అసలు ఎవరు ఊహించలేరు.
లేదు, అది ఆశ్చర్యపోయాడు ఆ doctor, the way I took both the surgeries. ఆ తర్వాత అంటే మన జాగ్రత్తలు చాలా అవసరం ఉన్నాయి. నేను ఇక్కడే కూర్చుంటాను, నాకు మంచినీళ్ళు తీసుకురా, నాకు వడ్డిచ్చు, నాకు ఇక్కడ ప్లేట్ పెట్టు అంటే ఒళ్ళు పెరిగిపోతుంది. ఏముంది నా జీవితంలో నన్ను అండర్స్టాండ్ చేసుకున్న పిల్లల చిన్నమ్మాయి, ఆఖరమ్మాయి. మా అబ్బాయి ఉన్నాడు అనుకోండి, వాడికి అమెరికా వ్యామోహం, పంతొమ్మిదేళ్ళకు వెళ్ళిపోయాడు నన్ను వదిలేసి. చదువుకొని ఇంటికి ఇంటికి వచ్చేస్తాను, ఇండియాకి వస్తానని చెప్పినవాడు ఎప్పుడైనా అడప తడప చూడడానికి వస్తాడు నన్ను. చెడ్డవాడా అంటే కానే కాదు, శ్రీరామచంద్రుడు వాడు. ఆ పెళ్ళాము వాడు, వాడి సంసారం అంతే తెలుసు వాడికి. మమ్మీ అనేది ఒకటి ఉందని ఎప్పుడైనా గుర్తొస్తుంది వాడికి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు.
కానీ ఇప్పుడు అనిపించదా మరి మీకు, అంటే ఎవరి మీద మీరు ఎమోషనల్గా పూర్తిగా మీ ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేసి మీరు అన్
చేశాను. ఎవరి కోసం ఫినాన్షియల్గా నాకేమీ పెద్దగా లేకుండా ఏదో చివరి రోజుల దాకా పస్తు పడుకోకుండా తినడానికి మాత్రమే ఉంచుకొని చిన్నప్పుడే అన్నీ ఇచ్చేశాను, వెల్త్ ట్యాక్స్, గిఫ్ట్ ట్యాక్స్ అన్నీ కట్టి. ఇలాంటి పిచ్చి పని మాత్రం ఎవరు చేయకూడదు ప్రపంచంలో.
వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకోవాలి ముందు.
ముందు ఎవ్వరూ కూడా బతికుండంగా మాత్రం పిల్లలకి సెటిల్మెంట్ చేయకూడదండి. అది నా ఉద్దేశం. అది అది మనల్ని మనం చెప్పుతో కొట్టుకున్నట్టే ఆ పని చేస్తే. మనం ఆర్టిస్ట్లో ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉంటాను, ప్రయాణాలు చేస్తూ ఉంటాను.
అవును.
రేపు వీళ్ళల్లో వీళ్ళు తనుకోకూడదు, వీళ్ళకి గొడవలు రాకూడదని ఆ సంపాదించిన కొద్దిపాటి చాలా లిమిటేషన్స్లో సంపాదించాను నేను. చెప్పాను కదా, పిక్చర్స్ అన్నీ చూస్ చేసుకునేదాన్ని, డబ్బులు ఇంత ఇవ్వండి అని అడగడం కూడా తెలియదు, వాళ్ళు ఇస్తా ఉంటే సరేనండి అనేదాన్ని.
అవును.
ఫస్ట్ పిక్చర్కి రెండు వేల ఐదు వందలు జీతం. ఆ తర్వాత తర్వాత నేను ఆల్మోస్ట్ క్యారెక్టర్ రోల్స్ వచ్చేసి, అంటే బాగా చిన్నప్పుడే నేను హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నప్పుడే క్యారెక్టర్ రోల్స్ అవి చేశాను నేను. I love to do it డిఫరెంట్గా. అందుకని ఆ ట్రాన్సిషన్ పీరియడ్ నాకేమీ అంత కష్టం అనిపించలే, ఈజీగా వచ్చేసాను. అప్పుడంత పెద్ద payment seventy five to one lakh was my payment. తర్వాత ఇప్పుడు ఇటీవల ఒక ఐదారేళ్ల క్రితం కొన్ని సినిమాలు చేశాను. బావగారు బాగున్నారా, ఎలా చెప్పను, తర్వాత ఇంకోటి రావోయి చందమామ, ఇలాంటి సినిమాలు ఏవో కొన్ని కొన్ని చేశాను నేను. నువ్వు ఇంకేదో ఉంది, ఇంకో ఇంకో లవ్ స్టోరీ ఒకటి, it was remake. వాటిలో I got more, little more than that.
Natural అంటే ఇప్పుడు పరిస్థితులు.
ఇంకొక డెబ్బై ఐదు వేలు ఎక్కువ వచ్చి ఉండొచ్చు. <laughs>